కవిత, కల్వకుంట్ల కవిత, కల్వకుంట్ల చంద్రశేఖరరావు ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి బిడ్డ, 10 సంవత్సరాలకెళ్ళి రాష్ట్రాన్ని పరిపాలించి దోసుకున్న పైసలు, దాచుకున్న పైసలు, కాళేశ్వరం పేరున లక్షల కోట్ల రూపాయల కుంభకోణం చేసినటువంటి విషయాన్ని సుప్రీంకోర్టు జడ్జి ద్వారా గౌరవ ముఖ్యమంత్రి గారు పెద్ద రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో పట్ల జ్యుడిషియల్ కమిషన్ ఏర్పాటు చేసి ఆ judicial commission supreme court judge ద్వారా 1,00,000 కోట్ల కుంభకోణాలు బయటపడ్డ తర్వాత ఆ బయటపడ్డ యొక్క రిపోర్టు అసెంబ్లీలో చర్చ పెట్టినాక టీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు హరీష్ రావు కానీ, టీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు కానీ, కేటీఆర్ కానీ, భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యేలు అందరూ పాల్గొని చర్చ చేసి ఆ చర్చ లోపల కేంద్రంలో సిబిఐకి ప్రభుత్వం దాన్ని అప్పచెప్పిన తర్వాత మా తండ్రి చాలా నిజాయితీపరుడు, మా తండ్రికి కల్వకుంట్ల చంద్రశేఖరరావు పైసల మీద ధ్యాస ఉండేది. ఈ యొక్క అవినీతి కుంభకోణం 1,00,000 కోట్ల కుంభకోణం ఏదైతే జరిగిందో దానికి కారకుడు హరీష్ రావు, సంతోష్ రావు అని చెప్పి అవినీతిని ఒప్పుకున్న తర్వాత కల్వకుంట్ల కవిత అవినీతి ప్రెస్ మీడియా పరంగా ఒప్పుకున్నది, మీ అవినీతి చేసిన మా కుటుంబం చేసిందని ఒప్పుకుని ఇవాళ వారి యొక్క పార్టీలో ఉన్న ఈ అంతర్గతమైనటువంటి ఏదైతే వాళ్ళ కుటుంబానికి తగాదాలు 1,00,000 కోట్లు దోసుకున్నటువంటి ఆ పంపకాల విషయంలో పట్ల వాళ్ళకు ఉన్నటువంటి పాపాల చిట్ట బయటపడితే అది మా పార్టీకి ఆస్వాదించేంతవరకు కరెక్ట్ అండి. నిజంగా విమానంలో పోతే తెల్లారి విమానంలో మాట్లాడిన విషయం తెల్లారే మాట్లాడినటివి, తెల్లారే నువ్వు ఆరోపణ చేయండి. నిన్నటి రోజు ముఖ్యమంత్రి గారితో హరీష్ రావు గారు విమానంలో ప్రయాణించిండు, ఎందుకు ప్రయాణించిండు, ఎందుకు మీడియా సమావేశం పెట్టి ప్రకటించలే, ఇవాళ ఎందుకు మాట్లాడతారు? మీకు తెలంగాణ ప్రజలు ఇచ్చినటువంటి అవకాశాన్ని 10 సంవత్సరాలు కూడా రాష్ట్రాన్ని దోసుకున్నారు. ఆ దేవుడు ఏమి గొప్పతనం మీకు ఏమిచ్చిండంటే తెలంగాణ భాష లోపల ఆ ఒక మాట్లాడే భాష లోపల ఒక అబద్ధాన్ని 10 సార్లు మాట్లాడి నిజం చేద్దామని ప్రయత్నం చేస్తున్నారు తప్ప ఇది అవాస్తవము, అబద్ధము, పచ్చి అబద్ధము. ఎలాంటి అవకాశం ఉండదండి. అవకాశం ఎందుకు ఉంటుందండి? ఉంటే ఊరుకుంటారండి. ఇవాళ మొన్న అసెంబ్లీలో జరిగిన సారాంశం లోపల గౌరవ ముఖ్యమంత్రి గారు మాట్లాడినప్పుడు ఏ విధంగా మాట్లాడి చూసింది కదండి. హరీష్ రావును వదిలిపెట్టిండా, కేటీఆర్ను వదిలిపెట్టిండా, కేసీఆర్ను వదిలిపెట్టిండా, అందరిని కడిగి పరేసిండు. వాళ్ళ వాస్తవాలు పాపాలన్నీ బయట పెట్టిండు. పారిపోయిందండి పాపాలు వినడానికి చెవులు వినలేక అసెంబ్లీకి వెళ్ళి పారిపోయింది. వాళ్ళు ఇవాళ మాట్లాడి వాళ్ళ కుటుంబాన్ని తగాదాల విషయంలో కూడా మా పార్టీకి ఆస్వాదించడం అనేది తీవ్రంగా ఖండిస్తున్నాం మేము.